Hi, hello friends, welcome to our channel Vidyarams Rathod. ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారన్న తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మ్యారేజ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మ్యారేజ్ వ్లాగ్స్ అంటే ఒక 3-4 ఉన్నాయి. ఎందుకంటే ట్రెడిషనల్ మా బంజారాస్లో ట్రెడిషనల్గా మ్యారేజ్ ఎలా చేసాము, యాక్చువల్గా ట్రెడిషనల్ అంటే కంప్లీట్గా ట్రెడిషనల్లో అయితే చేయలేదండి మ్యారేజ్. సో ఇప్పుడు ప్రజెంట్ ఎలా అయితే చేసుకుంటున్నారో అది ప్లస్ మా ట్రెడిషనల్ రెండు మిక్స్ అయి ఉంటుందన్నమాట ఈ వీడియో అయితే. సో ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దాము. సో పెళ్ళెవరిదంటే బాబాయ్ కూతురు అన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, వాళ్ళ ఎంగేజ్మెంట్ వీడియో. సో మీకు ఐడియా ఉండొచ్చు, బాబాయ్ కూతురు పెళ్ళి. సో పెళ్ళికైతే మేము వచ్చేసాము. ఆ రోజు కూడా యాక్చువల్గా నేను డ్యూటీ చేసుకొని వచ్చానన్నమాట. ఆఫ్టర్నూన్ వచ్చాను కాబట్టి అంతగా రెడీ అయ్యలేనండి. నా ఫేస్ చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు. సో అదన్నమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో అయితే హల్దీ ఫంక్షన్ అంటే హల్దీ ఏ విధంగా చేశామన్నది అయితే చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో షురూ చేసేద్దాము. హల్దీ సెట్టింగ్స్ అయితే అయిపోయినాయి. అసలు యాక్చువల్గా ఒక విషయం ఏంటంటే, బ్యాంగిల్స్ నా మ్యారేజ్కి అయితే మేము షాప్కి వెళ్ళి అక్కడ అంటే ఒక 5-6 మెంబర్స్ ఊర్లో తెలిసిన వాళ్ళని అలా తీసుకుని వెళ్ళి బ్యాంగిల్స్ వేయించుకొని వాళ్ళకు కూడా బ్యాంగిల్స్ ఇప్పించి మాకు కావాల్సిన కాస్ట్యూమ్స్ తీసుకొని వచ్చేవాళ్ళము. బట్ ఈసారి మా చెల్లి పెళ్ళిలో అయితే కొంచెము వెరైటీగా చేసామన్నమాట. ట్రెండ్ సెట్ చేయాలి కదా, సో ట్రెండ్కి వచ్చేసినాము. సో విషయం ఏంటంటే బ్యాంగిల్సే ఇంటికి తీసుకొచ్చారండి ముత్తైదులకు పంచడానికి, ప్లస్ తనకు కూడా. సో ఇంటికే తీసుకొచ్చాము. కానీ జస్ట్ ఎలా పెట్టుకోవాలి ఏంటనేది సెట్ చేసి పక్కన పెట్టాము. ఎందుకంటే హల్దీ ఫంక్షన్లో మళ్ళీ వాటర్ పోస్తూ ఉంటారు, నలుగు, మళ్ళీ బ్యాంగిల్స్ ఏమైనా బ్రేక్ అవుతాయేమో అనే ఉద్దేశంతో లాస్ట్కి వేద్దామనే ఉద్దేశంతో బ్యాంగిల్స్ అయితే అప్పుడు వేయలేదు. అండ్ హల్దీ ఫంక్షన్కి ముందు ఒక స్టార్టింగ్ ఒక స్టెప్ అయితే ఉంటుంది. సో అదేంటంటే పెళ్లి కూతుర్ని చేయడం అన్నమాట. పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత అంటే పెళ్లి కూతుర్ని చేయాలంటే ఫస్ట్ కులదేవతలు అండ్ ఊర్లో గ్రామ దేవతలు మొక్కుకున్న తర్వాతే పెళ్లి కూతుర్ని చేస్తారు. పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత హల్దీ ఫంక్షన్ చేస్తారన్నమాట. ఈ వీడియోలో మాత్రం మీకు కేవలము తనను ఏ విధంగా హల్దీ ఫంక్షన్కి ఏ విధంగా ప్రిపేర్ చేశాము అండ్ మా ఊర్లో ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళామన్నది అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మేము డ్రెస్ కోడ్ కూడా హల్దీ ఫంక్షన్ కదా అని ఎల్లో డ్రెస్ కోడ్ అయితే మ్యాక్సిమము అందరము ఎల్లో వేసుకుందామనే ఉద్దేశంతో ఎల్లో శారీస్ అయితే కోడ్గా పెట్టుకున్నాము. సో వాళ్ళకు అవైలబుల్ ఉన్నోళ్ళు అయితే ఇలా కొంతమంది అయితే తెప్పించుకున్నారు, కొంతమంది పాత శారీస్తో అలా ఫైనల్గా అయితే ఎల్లో లుక్ కోసం అయితే ఎల్లో శారీస్ అయితే మేము తీసుకున్నామండి. అండ్ మా ఫ్యామిలీలో వచ్చేసి ట్రెడిషనల్ ప్లస్ ట్రెండింగ్ రెండు మిక్స్ అయిన మ్యారేజ్ మాత్రం ఇదే. నా మ్యారేజ్ అయితే ట్రెడిషనల్గానే జరిగిందండి. ఓయ్ చెప్పడం మర్చిపోయినాను. ఇంకోటి ఏంటంటే మొన్న వీడియోస్ కొన్ని సెర్చ్ చేస్తూ ఉంటే మా మ్యారేజ్ వీడియో కూడా పెన్ డ్రైవ్లో ఉంది. సో మా మ్యారేజ్ వీడియో కూడా నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. సో చూపిస్తాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే చెల్లి మ్యారేజ్ అయితే చూసేయండి. సో ఫస్ట్ అయితే ఊర్లోకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. అమ్మాయిని ఈ విధంగా తీసుకొని ఊరి గ్రామ దేవత అయిన ముత్యాలమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్గా బ్యాండ్ మేళాన్ని చెప్పాం కానీ తిన వాళ్ళకు కొంచెం వేరే వర్క్ ఉండి వాళ్ళు రావడం డిలే అయిందన్నమాట. సో వాళ్ళ కోసమని వెయిట్ చేస్తే ఇక్కడ పనులన్నీ ఆగిపోతాయి కాబట్టి మేమే వెళ్ళేసి వద్దామని మేమైతే వెళ్ళామండి. అండ్ గ్రామ దేవత ముత్యాలమ్మ టెంపుల్ మీకు చెప్పాను, మీకు ఐడియా ఉండొచ్చు. మాది విలేజ్ అని ఒక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను. సో మాది విలేజ్ అన్నమాట. సో ఇక్కడ గ్రామ దేవత అయిన ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఉంది. సో అక్కడికి వెళ్తున్నాము. సో ఇది ఈవినింగ్ టైం కాబట్టి వీడియో అంత క్లారిటీగా ఉండకపోవచ్చు. అండ్ సో ఇక్కడ ఏంటంటే అకేషనల్లీ మాత్రమే క్లీన్ చేస్తారు అండ్ అకేషనల్లీ సెలబ్రేట్ చేస్తారు కాబట్టి ఆ టెంపుల్ అయితే ఈ విధంగా ఉంది. సో విలేజెస్లో టెంపుల్ ఎలా ఉంటుందండి ఖచ్చితంగా మీకైతే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి సో అదన్నమాట. సో ఫస్ట్ అయితే మేము వాటర్ తీసుకొచ్చాం కదా, ఆ వాటర్ని ఒక 3 సార్లు అలా 3 సార్లు అలా తిరిగిన తర్వాత ఆ వాటర్తో దేవతా విగ్రహము క్లీన్ చేసి పెళ్లి కూతురుతో పసుపు కుంకుమ బొట్లు పెట్టించిన తర్వాత తను కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడి నుంచి గ్రామ దేవత అయినటువంటి బొడ్రాయి దగ్గరికి వెళ్తామన్నమాట. సో ఇక్కడ ఈ పూజ చేసిన తర్వాత రీసెంట్గా ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కట్టించారండి. సో ఆ టెంపుల్ కూడా మా బాబాయ్ అన్నమాట, మా ఓన్ బాబాయ్ పాపం చాలా రిస్క్ తీసుకొని అండ్ తన ఓన్ మనీ పెట్టి ఊరికి ఒక మంచి చేయాలి, ఊర్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉండాలనే ఉద్దేశంతో ఆంజనేయ స్వామి టెంపుల్ని అయితే కట్టించారండి. సో అసలు తనకు ఆ ఆలోచన రావడము, ఇంప్లిమెంట్ చేయడము, సో అందులో కూడా మేము కొంచెం భాగస్వాములు అవ్వడం మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో టెంపుల్ కూడా ఎక్కడ తగ్గకుండా చాలా అంటే చాలా బాగా కట్టించారు. సో నేను ఒక వీడియోలో అయితే మీకు ఆ టెంపుల్ కూడా షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మనము మనకు తోచిన దాంట్లో చిన్న చిన్న వాటికి మనీ ఇవ్వడము తప్పేం కాదు. సో ఇలాంటి అకేషనల్ పరంగా ఇలాంటి టెంపుల్కి సంబంధించిన ఏమైనా ఎవరైనా అడిగితే కంపల్సరీ మన వంతుగా మీ వంతుగా కొంచెం హెల్ప్ చేయండి. ఎందుకంటే ఊర్లో అందరికీ ఊరు ఉపయోగపడుతుంది కాబట్టి మనం హెల్ప్ చేయడంలో తప్పేమి లేదండి. ఎన్నో వేస్ట్గా చేసే పనులకి, ఫుడ్కి, ఎంజాయ్మెంట్కి, ట్రావెల్స్కి, ట్రిప్స్కి అండ్ వేరే వేరే చాలా వాటికి మనము మనీ వేస్ట్ చేస్తూ ఉంటాము. వేస్ట్ అని కాదు, మనము యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలకు కూడా మనీ మనం మన వంతు సాయంగా చేస్తే అది రాబోయే తరాల వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ కొంచెం ఇక ఓకే, మీరు అర్థం చేసుకోండి అనమాట. సో అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, సో అదే టెంపుల్ అండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. నాకు కొన్ని పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల నేనైతే టెంపుల్ ఓపెనింగ్కి రాలేకపోయాను. బట్ వీడియోస్ అన్నీ మా గ్రూప్లో అయితే సెండ్ చేశారు, చూశాను. నాకైతే చాలా బాగా బాగా అనిపించింది. హోమం కానీ అండ్ విగ్రహ ప్రతిష్ట కానీ ఇలా చాలా చేశారు. ఈ పిల్లల్ని గుర్తుపట్టారా? ఇన్స్టాగ్రామ్లో నేనే నీ మేనత్తనని ఒక వీడియో పెట్టానన్నమాట. మా అన్నయ్య వాళ్ళ పాప తను, ఆమె పెద్ద పాప, తిను చిన్న పాప, అదే ఊర్లో ఉంటారు. సో ఫైనల్గా ఇక్కడైతే మేము మా పని అయితే ఇక్కడ దేవుని అయితే మొక్కుకున్నాము. ఇక్కడ పూర్తయింది కదా. ఇక్కడ నుంచి ఇప్పుడు బొడ్రాయి తల్లి, ఊర్లో ఉన్నటువంటి బొడ్రాయమ్మ దర్శనం చేసుకుందాం.
నీ అవ్వ తగ్గేదేలే.
ఇవన్నీ పెడుతుంది.
కాదే,
से घाल यूट्यूब घाल रसे।
ఇది మా ఫంక్షన్, హల్దీ ఫంక్షన్. ఇక్కడ ఇది ముత్యాలమ్మ గుడి దగ్గరికి వచ్చినాం అందరం.
ధూమ్ ధామ్ దోస్తాన్.
చూడండి, చూసి లైకులు కొట్టండి అందరూ.
ధూమ్ చేద్దాం దగ్గర.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
సో ఫైనల్గా అయితే అక్కడ అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా దైవ దర్శనం చేసుకున్నాము. సో కంపల్సరీ అందరి విషయం అయితే నాకు తెలియదండి, ఎందుకంటే మనం మ్యాక్సిమము రిసెప్షన్స్కే అటెండ్ అవుతాము. మన ఫ్యామిలీ మెంబర్స్ మ్యారేజ్ అయితేనే మనము దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటాం కాబట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది. సో మా దగ్గర అయితే బంజారాలో అయితే కంపల్సరీ ఇలానే చేస్తారండి. పెళ్లి కూతుర్ని తయారు చేసే ముందు ఇలా ఊర్లో చిన్న చిన్న కార్యక్రమాలు, ఇంట్లో దేవతా కార్యక్రమాలు ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మాత్రమే అమ్మాయిని రెడీ చేస్తారన్నమాట. అండ్ కొన్ని కొన్ని సాంప్రదాయకరమైనటువంటి కొన్ని కొన్ని పనులు కూడా ఉన్నాయి, అవి కూడా మన నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే ఒకటే వీడియో పెట్టాననుకోండి మీకు కూడా బోరింగ్ ఉంటుంది అండ్ వీడియో కూడా బాగా లెంత్ అయిపోతుంది. కాబట్టి నేను కంప్లీట్గా ఈ వీడియోలో అయితే అన్నీ షేర్ చేయలేకపోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి చెప్పడం మర్చిపోయినా, మనము మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడుతున్నాం కదా. I mean అంటే మంచి మంచి వీడియో అంటే కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే కొన్ని షేర్ చేయాలనుకుంటున్నా కానీ నాకంత టైం ఉండట్లేదండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. సో మీ ఛానల్లో ఏముందని మేము సబ్స్క్రైబ్ చేయాలి అలా అనుకోవద్దు. నేను మ్యాక్సిమము కంటెంట్ ఉన్న వీడియోలు తీయాలంటే ఇంట్లో ఉండి తీయాలి. నేను ఇంట్లో ఉండనండి, నేను వర్క్ పర్పస్ బయటకు వెళ్తా కాబట్టి నాకు అలాంటి వీడియోస్ చేయడానికి టైం ఉండదు. అందుకనే ఇలా అకేషన్స్ ఉన్నవి, టెంపుల్ ట్రిప్ ఉన్నవి, ఇలాంటి వీడియోసే నా ఛానల్లో వస్తూ ఉంటాయి. సో కంటెంట్ ఉన్న వీడియోలు కూడా చేద్దాము, చూద్దాము. సో అక్కడ మొక్కున్న తర్వాత ఊర్లో సేవాలాల్కి సంబంధించిన జెండా కూడా ప్రతిష్టాపన చేశారండి. సో యాక్చువల్గా నా మ్యారేజ్ అప్పుడు ఊర్లో అయితే సేవాలాల్ జెండా ఇవి లేవు. ఇప్పుడు కొత్తగా పెట్టారన్నమాట. సో అక్కడ నుంచి ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఊర్లో బొడ్రాయి తల్లి, బొడ్రాయమ్మ విగ్రహాల దగ్గర కూడా వచ్చేసాము. సో ఇక్కడ కూడా మొక్కుకున్నామండి. ఇక్కడ మొక్కుకుని ఇక్కడ వరకు అయితే పూజ సమాప్తం అయిపోయింది. సో తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక ఇలా దిష్టి అయితే తీశారు. దిష్టి తీసిన తర్వాత అమ్మాయిని అయితే లోపల తీసుకెళ్ళిపోయాము. అండ్ చూసారు కదా ఇక్కడ ప్రోగ్రామ్ అరేంజ్మెంట్స్ అయితే అన్నీ రెడీ అయ్యాయి అన్నమాట. అంటే హల్దీకి సంబంధించిన ప్రోగ్రామ్ అన్నీ రెడీ అయినాయి. సో ఫ్రెండ్స్, ఇదన్న మాట video. Thank you for watching. Bye.